హాయ్, హలో, నమస్తే, నేను మీ కళ్యాణ్ పడాల. Thank you, thank you so much guys, thank you. ఈ కేక్ మీకోసమే, నా కోసం. నేను లోపల ఎంత కష్టపడ్డానో నాకన్నా ఎక్కువ కష్టపడి, నా కోసం యుద్ధాలు చేసి, పోరాడి, నా మీద ఉన్న నెగిటివిటీ మొత్తం క్లియర్ చేసి, నాకు ఇంత లవ్ ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you, thank you so much. And ముఖ్యంగా నా పేజెస్కి, నా పేజ్లో ఉన్న ఫాలోవర్స్కి, నన్ను ఫాలో అవుతున్న ఫాలోవర్స్, నా పేరుతో క్రియేట్ అయిన మిగతా ఇన్స్టా అకౌంట్లన్నింటికి, ట్విట్టర్ పేజెస్కి, అందరికీ ఈ సెలబ్రేషన్ డెడికేట్ చేస్తున్నాను. మీ అందరి ఎడిట్స్ నేను చూస్తున్నాను, ప్రతి ఒక్కటి నేను చూస్తున్నాను, ప్రతి ఒక్కటి చూస్తున్నా. బట్ ఏంటంటే టైం అనేది చాలా హెక్టిక్గా ఉంది నాకు సిచ్యువేషన్స్. సో అందువల్ల రిప్లై ఇవ్వలేకపోతున్నాను. But definitely will meet, will chit chat ఖచ్చితంగా, నో ప్రాబ్లం. సో అంతవరకు ఈ సెలబ్రేషన్ని మీకే డెడికేట్ చేస్తున్నాను. Thank you, thank you so much and thank you, thank you so much my friends, family, supporters, followers అందరికీ సక్సెస్ డెడికేట్ చేస్తున్నాను. అండ్ ఇప్పుడు కేక్ కేకులు నేను తినిపించలేను కాబట్టి, ఈ చాక్లెట్ కూడా నేను తినిపించలేను కాబట్టి, సో ఇక్కడ.